జై మాదిగ! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం!
డాక్టర్ అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరిస్తున్న నాయకులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తుంటున్నాం. అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ జై భీమ్, జై మాదిగ, జై మాదిగ,
జోహార్ మాదిగ అమర వీరులకు,
జోహార్, జోహార్,
జోహార్ మాదిగ అమర వీరులకు,
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిన ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులందరూ, జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులందరూ పాలాభిషేకం చేయవలసిందిగా ప్రేమతో కోరుతుంటున్నాం. శ్రీ మందకృష్ణ మాదిగన్న, ఈ యొక్క విజయం నీ సొంతమన్నా, ఈ యొక్క విజయం ఈ పోరాడిన నాయకుల సొంతమన్నా, ఈ యొక్క విజయం మాదిగ అమరవీరులకు త్యాగం చేసిన నీకు పాదాభివందనాలు తెలియజేస్తూ వచ్చిన నాయకులందరినీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయవలసిందిగా ప్రేమతో మేము కోరుతుంటున్నాం. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఈ రోజు ఈ యొక్క విజయాన్ని మనం అనుభవిస్తున్నామంటే మామూలు కష్టాలు పడలేదు వీళ్ళు. ఎంతో ఇబ్బందులు పడి తిండికి లేక ఊరూరు తిరిగి ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లి రాష్ట్ర స్థాయి నుంచి దేశంలో పార్లమెంట్ లో కూడా ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ని వినిపించి ఈ యొక్క మాదిగలకు కానీ సబ్బండ కులాలకు ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు ఈ రోజు మనం అనుభవిస్తుంటున్నామంటే కారణమైన గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ యొక్క విజయం సొంతం చేస్తుంటున్నాం. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ యొక్క విజయము మామూలు విజయము కాదు.
జై భీమ్! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై భీమ్! జై భీమ్!
30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఈ యొక్క విజయం సాధించిన ధీరుడు మన మందకృష్ణ మాదిగన్న. విజయం సొంతం చేస్తూ ఈ యొక్క విజయం ఈ యొక్క ఎమ్మార్పీఎస్ అమరవీరులకు సొంతం చేస్తున్నాం. 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటం.
నుంచి వచ్చిన కృష్ణాటంలో విజయం సాధించిన ధీరుడు మన మందకృష్ణ మాదిగ గారు. అన్న, ఈ యొక్క విజయం మీ సొంతం అన్న. ఈ యొక్క విజయం ఎమ్మార్పీఎస్ నాయకులకు సొంతం చేస్తూ ఈ యొక్క విజయం సొంతం చేస్తా ఉన్నాం. జై మాదిగ. ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాం. అలాగే దగ్గుల బాలరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మంగి విజయ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే కోళ్ళ శివ.
మండల లీడర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది మామూలుగా అందరం అనుకొని కొంచెం అయింది, చాలా మంది ఎక్కిరించారు, చాలా మంది వేరేలాగా మాట్లాడారు, ఎగతాళి చేసిర్రు, ఇవన్నీ అయింది. మనం ఒక కార్యక్రమం చేసుకుందామన్నా, సండే రోజు పెడదామని చెప్పి ప్రసాద్ ఒక్కడే అందరికీ ఫోన్లు చేసి అందరితో మాట్లాడి సొంతంగా ఒక్క రూపాయి కూడా వేరే వాళ్ళతో ఎవరితో తీసుకోకుండా సొంతంగా ఖర్చు పెట్టి ప్రసాద్ చేస్తున్న కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని కొంతమంది దుష్ట శక్తులు వేరేలాగా చేసి పార్టీలకు ఇలా చీలికలు తీసుకొచ్చి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. అది ఏం జరిగినా మనం కొన్ని విషయాల పరిస్థితులు కూడా మేము అందరము చందాలు వేసుకొని మళ్ళా ఒకరొకరు కార్యక్రమాలు చేసినాము. దాదాపు 20 క్రూజర్లు, దాదాపు 4 బస్సులు విజయవాడ వరకు ఇక్కడ నుంచి కొన్ని వందల మందిని తరలించడం జరిగింది ఒక తిమ్మాజిపేట మండలం నుంచి. అట్లాంటి కార్యక్రమాలు చేసినాం. దాని తర్వాత కొన్ని పరిస్థితులను బట్టి మేము వెళ్ళిపోవడం జరిగింది. కొన్ని పర్సనల్ పనులను బట్టి మేము బయటికి వెళ్ళిపోయి పనులు చేసుకోవడం జరిగింది. తర్వాత దానం జగన్ రాజు ముందుకయ్యి ఈ కార్యక్రమాలన్నింటినీ కొన్నింటిని నడిపించుకుంటూ వచ్చిండు. ఎంఆర్పిఎస్ని జిల్లా కమిటీ ఎప్పుడైతే మహబూబ్నగర్లో జిల్లా కమిటీ వేస్తున్నారో మన విజయన్న కానీ, వాడాల విజయన్న, వీళ్ళ ఆధ్వర్యం దగ్గుల బాలరాజు గారు, తర్వాత సత్యమన్న గారు, సీనన్న, కరడి సీనన్న, జంగన్న, వీళ్ళందరి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ వేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా మేము అక్కడ ఉన్నాము. నేను, సురేందర్ అక్కడ నుండి. అంతకుముందు ఎమ్మార్పీఎస్ కమిటీ అనేది తిమ్మాజిపేట మండలంలో లేకుండే, అక్కడ నుంచి వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఇక్కడ తీసుకొచ్చి నేను, సురేందర్, వీధింటి సురేందర్ ఇద్దరం కలిసి ఇక్కడ తీసుకొచ్చి మండల కమిటీ వేయడం జరిగింది. మొట్టమొదట మండల ప్రెసిడెంట్ రమాకాంతం చేసినాం. ఫస్ట్ రమాకాంత్ అనే స్టూడెంట్ చేసిన దాని తర్వాత మేము మమ్మల్ని చాలా ఇబ్బందులు కొంతమంది గురి చేసిండ్రు అప్పటికి. అంటే ఎట్లా ప్రోగ్రామ్ చేస్తారు, మీరు ఎట్లా చేస్తారు, మీరే ఉన్నారా ఏదైనా అనుకుంటా చేసిండ్రు. ఏది అయినప్పటికీ మేము ముందలుకుండి తన గట్టిగా ఒక ధర్నా కార్యక్రమం ఇక్కడ చేయాలన్న నీళ్ళ కార్యక్రమం కానీ ఎటువంటి ప్రోగ్రామ్ ఉన్నా కూడా తిమ్మాజిపేట మండల కార్యక్రమాలు మేమంతా బాగా చేసినాము. ఒక టైంలో ఎట్లున్నదంటే మందకృష్ణ పేరు చెప్పి ఎమ్మార్పీఎస్ అనే పేరు చెప్తే పోలీస్ స్టేషన్లో కానీ మండల ఆఫీసులో కానీ పనులు జరిగేవి. అంత బాగా అప్పుడు అన్నది అది ఉన్నది. చేసిన ఆ కార్యక్రమాలు కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చి సుదీర్ఘ పోరాటం తర్వాత ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయక విషయము. ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 4 ఏళ్ల ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత 40,000 ఉద్యోగాలు ఎట్లా వచ్చినాయో ఆ విషయాన్ని గ్రహించలేక మనం చాలా వెనుకబడి ఉన్నాం. కుల సంఘాలు అంటేనే ఎమ్మార్పీఎస్, కుల సంఘం అంటేనే మాదిగలు, ఒకటిగా ఉన్నదంటేనే మాదిగలు. ఆ ఉన్న టైంలో మనం అందరం ఏకమయ్యి ఉన్న టైంలో చాలా బాగా కార్యక్రమాలు జరిగినాయి. దాని తర్వాత మనం చూసి ఎన్నో మంది ఎన్నో కుల సంఘాలు ఎన్నో చాలా ఏర్పడినాయి. వాళ్ళందరూ కూడా అయినా మనం దూరమైనాం, వాళ్ళందరూ దగ్గరికి అయినా మనం దూరమైనాం. ఒకరికొకరు నువ్వు అంటే నువ్వు, నేనంటే నేను అన్నట్టుగా అయిపోయి విడిపోవడం జరిగింది. అటువంటి కార్యక్రమాన్ని మళ్ళా ప్రసాద్ అందరినీ కలుపుతూ ఒక చిన్న వేదికను ఏర్పాటు చేద్దాం అన్నప్పుడు అందరు కలిసి రావడము, ఇంతవరకు అన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వరకు వేచి ఉండి ఈ కార్యక్రమాన్ని అంతా వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. ఎమ్మార్పీఎస్ అభినందన సభకు వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, అన్న వాడాల విజయన్న, కరాటే సీనన్న, అన్న కోల వెంకటేష్ అన్న, కోల శివన్న, నక్కల బాలరాజ్ అన్న, టైగర్ జంగన్న, అన్న గూట విజయన్న, అన్న జగన్, వీళ్ళందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ జేబీఎంలు. ఎమ్మార్పీఎస్ అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకు కొంతమందికి చిన్న చిన్న పిల్లలకు తెలియకపోవచ్చు, కానీ పెద్దవాళ్ళకు మాత్రము గుండెలు ఒకసారి ఆదుకుంటాయి. ఇక్కడ అప్పుడున్న ఎమ్మార్పీఎస్ నాయకులను ఇక్కడ చూస్తే ఇక్కడ ఐదారు మందే ఉన్నారు, కానీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఒకసారి వణికించారు వీళ్ళంతా. 1, 2, 3 ఉదాహరణలు. నేను ఒకరోజు ఎస్పీ దగ్గరికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ దగ్గరికి పోయిన ఒక పని మీద. మళ్ళీ రోజు పేపర్లో చూస్తే ఎస్పీ టేబుల్ మీద ఉన్న అద్దం పగిలిపోయి ఉంది. పేపర్లో ఏముందంటే ఎమ్మార్పీఎస్ నాయకులు ఎస్పీ ఆ టేబుల్ ముందర అద్దం పలగొట్టిరని పేపర్లో వచ్చింది.
అంటే ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే రైలు అంటి పెట్టడం, బస్సులు అంటి పెట్టడం, ఎందుకంటే జాతికి న్యాయం జరగాలి అనే ఒకటే విషయం. మా జాతికి అన్యాయం జరుగుతుందని వీళ్ళంతా టైగర్లు అయినా కానీ ఇంకో రకంగా జీవితాలు అయితే ఆర్థికంగా వెనుకబడ్డాయి, డబ్బు సంపాదించుకోలేదు, జీవితాన్ని త్యాగం చేశారు. కానీ వాస్తవానికి ఈ జిల్లాను ఒకసారి ఒకప్పుడు గట్టిగా వణికించారు. మనకు ఎమ్మార్పీఎస్ లక్ష్య సాధననే కాకుండా చిన్న చిన్న సమస్యలు దళితులకు ఎవరికి వచ్చినా గుంపుగా అందరూ వచ్చి ఆ ఊరి మీద పడి ఆ సమస్యను పరిష్కారం చేసేటోళ్ళు. ఉదాహరణకు ఈ ఊర్లో, ఈ మండలంలో పోతిరెడ్డిపల్లిలో లక్ష్మమ్మ అని ఒక మహిళకు చిన్న అన్యాయం జరిగితే జిల్లా యంత్రాంగం అంతా అక్కడ కూర్చొని డిఎస్పిని ఆ ఊరికి వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పోయేటట్లు చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే కొందరు మాత్రము ఫోటోలో పడాలి, మేము కూడా మాకు కూడా పేరు రావాలని అప్పుడు ధర్నాలు రాస్తారోకోలు చేస్తుంటే వచ్చి నిలబడేటోళ్ళు. కానీ వాస్తవానికి ఒక యాక్షన్ టీం చేసుకోవాలి, ఏదైనా జరగాలి అనుకునే టైంలో పారిపోతుంది. ఉదాహరణకు ఆ రోజు సురేంద్ర ఊకే ధర్నాలు రాస్తారోకోలు ఏంది, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నాడు, ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అంటి పెడదామని మాట్లాడుకుంటున్నాం నేను బాలరాజు. మాట్లాడుకుంటే విన్నా ఇప్పుడు పారిపోయిన నాయకులు అప్పుడు కూడా పారిపోయారు. అంటే పారిపోయేటోళ్ళు ఎప్పుడు పారిపోతూనే ఉంటారు, యుద్ధంలో నిలబడేటోడు ఎప్పుడు నిలబడుతూనే ఉంటాడు. జైళ్ళకు పోదామా లేకపోతే చచ్చిపోదామా దేనికైనా తయారుకుంటుంటే అప్పుడు. ఇప్పుడు ఎవరైతే పారిపోయారో ఎమ్మార్పీఎస్ అభినందన సభలో చూసి పారిపోయారో అప్పుడు కూడా ఆ రోజు కూడా సాక్ష్యం ఉండాలని ఒకరు పోయి ఎస్ఐ ముందర కూర్చున్నారు, నేను నీ ముందరనే ఉన్నా కదా సార్ అటు పెట్టినప్పుడు నేను లేనా. ఇంకొకరు పోయి ఆ ఫ్యాక్టరీలో డిఎం ముందర కూర్చున్నారు, ఇంకొకరు పోయి ఖచ్చితంగా నిలబడ్డ ప్రతి ఒక్క నాయకులు ఇక్కడ నిలబడ్డారు. ఈరోజు దేనికి భయపడకుండా అన్ని రోజులు కష్టపడ్డారు, సాధించారు. సాధించిన విజయ సభలో కూడా ఇక్కడ నిలబడ్డారు. ఆ రోజు విజయన్న వాడే.
ఉన్నాయి. 59 కులాలకు నిజంగా 59 కులాల్లో అత్యధికంగా జాబులు ఎవరు అనుభవిస్తారు ఈ ఉమ్మడి రాష్ట్రంలో అంటే మన మాల సోదరులు ఏబీసీ ఉద్యోగ అటెండర్ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఉద్యోగాలు మొత్తం లక్షలాది ఉద్యోగాలు మాల సోదరులు అనుభవించడం జరిగింది. దానికి అనుగుణంగా మందకృష్ణ పరిశీలించి రాష్ట్రంలో దేశంలో పరిశీలించి నా జాతికి అన్యాయం జరుగుతుంది, నా ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, ఆ ఉద్దేశంతో పరిశీలించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం నుంచి ముఖ్యులు కొంతమందితోటి ఆ ఉద్యమాన్ని మందకృష్ణ ఆధ్వర్యం లోపల ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ ఆధ్వర్యం లోపల ఈ ఉద్యమాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి చినుకు చినుకు గాలివాన ఏర్ల ఈ పారినట్టు సముద్రంలాగా ఈ భారతదేశం మొత్తం ఎంఆర్పిఎస్ ఉద్యమం స్థాపించడం జరిగింది. నిజంగా కూడా ఏ రాష్ట్రాన్ని కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా అందరికీ ఉద్యోగపరంగా నష్టాలు జరిగినాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఉద్యమాలు చేసి ఈరోజు మందకృష్ణ పార్లమెంట్ వరకు తీసుకుపోవడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు ఇవ్వడానికి కారణం అంటే మందకృష్ణ జాతీయ స్థాయిలో పోరాడమే ఆయన యొక్క నిదర్శనం. నిజంగా మందకృష్ణకు పాదాభివందనం చేస్తున్నాను అన్నగారు. ఎందుకంటే నీవు తిండి లేకుండా తిప్ప లేకుండా కుటుంబాన్ని వదిలిపెట్టి ఈ రోజు నువ్వు కుటుంబానికి నీ పిల్లలు ఎట్లున్నారో అమ్మగారు ఎట్లున్నారో చూసుకున్నావు. నా పిల్లలే నా జాతిలో ఉన్న నా పిల్లలే వాళ్ళు, నా అందరూ నా కుటుంబం వాళ్ళే అని ఈరోజు నీ యొక్క పోరాట పటిమతోటి నీ పోరాటంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భాగస్వామైనందుకు నీకు ప్రత్యేకంగా పాదాభివందనాలు చేస్తున్నా మందకృష్ణ గారికి. ఈరోజు ఈ ఎంఆర్పిఎస్లో నిజంగా కూడా ఈరోజు ఏబీసీ వర్గీకరణ 1994 జూలై 7 తారీఖున స్థాపించి ఆ ఉద్యమం తర్వాత అక్కడి నుంచి ఉద్యమం చేసుకుంటూ వచ్చి 2000 సంవత్సరంలో ఏబీసీ వర్గీకరణ అయింది. ఏబీసీ వర్గీకరణ తర్వాత 20 నుంచి 25 వేల పైచిలకు ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యోగాలు వచ్చిన తర్వాత 2004లో ఏబీసీ వర్గీకరణ మన సోదరులు సుప్రీంకోర్టు కోర్టు కేసేసి కొట్టేయడం జరిగింది. అప్పటి నుంచి ఉద్యమాలు నిరంతరం.
30 ఏళ్ళు జాతిని ఇదే ఇట్లనే కాపాడుకున్నారు. ఇదో గంట సేపు అయింది. ఇవాళ సన్మాన సభ అన్నారు. సన్మాన సభ అంటే ఏంటిది? మంచి దండలు వేయాలి, శాలువాలు వేయాలి, ఇంత థమ్స్అప్ గిమ్స్అప్ తాపి పంపాలి. వచ్చినప్పటి నుండి ఎండలు లేకు సైతిండ్రు. అయినా మూసుకొని కూర్చుని, ఎందుకంటే జాతులు నీడన ఉండారు కదా, మీరు నీడన ఉండాలి. సరే, ఈ కాస్త కూస్తో చరిత్ర మీకు తెలిసిందే. జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. వర్గీకరణ అయిపోయింది, ఇంకా అది ఇంకా మళ్ళీ ఇంకోటే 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 సమస్య లేదు. ఢిల్లీ నుండి డైరెక్ట్ తెచ్చి హైదరాబాద్లో పడ్డది. రేవంత్ రెడ్డి వారం 10 రోజుల్లో అమలు చేస్తే ఉంటాడు, లేకపోతే మళ్ళీ కోడంగల్కో అచ్చంపేటకు వచ్చి కూర్చుంటాడు ఇంటికాడ. దీంట్లో ఇంకో మాట ఏం లేదు, అది ఎంత సిద్ధమైపోయిన సంగతి. రేపు జరిగేది ఏంటిది? ఈ శరీరాలకు జీవం, ఈ శరీరాలకు తిండి మాదిగలు ఇచ్చినాయి. కానీ ఈ శరీరాలు రంగురంగుల రాజకీయ జెండాలను ఎత్తుకొని తిరుగుతుండయి. ఈ శరీరాలు మాదిగ ఇండ్లలో నిర్మాణం అయితే, ఈ శరీరాలకు సత్తువ మాదిగ ఇళ్లల్లో వస్తే ఎవనింటికన్నో కాపలా కాస్తుండయి. ఇది బంద్ కావాలి. రేపు 30 ఏళ్ల పోరాటం ఎట్లయితే 1000 సంవత్సరాల ఆత్మగౌరవాన్ని ఇచ్చిందో, 4-5 ఏళ్ల పోరాటం మనలాంటి పేదలందరికీ అధికారాన్ని ఇవ్వబోతుంది. తెలంగాణలో మెజార్టీ జనాభా మాదిగలది. తమ్ముడు కళ్ళద్దాలు తీ తమ్ముడు. 1000 సంవత్సరాల ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఒక 5-6 సంవత్సరాల పోరాటం ఈ భూమి ఉన్నంత వరకు కూడా ఫలితాన్ని ఇవ్వబోతుంది. చాలా మంది కాంగ్రెస్కు సపోర్ట్ ఇచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశంలో ఉంటే మందకృష్ణ మాదిగ కాంగ్రెస్కు సపోర్ట్ ఇస్తాడా భయ్ అని తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు అలిగిండ్రు. అటు తర్వాత తెలుగుదేశం పోయిన తర్వాత మళ్ళా కాంగ్రెస్కు సపోర్ట్ ఇస్తే టీఆర్ఎస్ వాళ్ళంతా బట్టలు చింపుకొని తిరిగిండ్రు. మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు పోయిన తర్వాత బీజేపీ వాళ్ళకు సపోర్ట్ ఇస్తే మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అన్ని చింపుకొని షడ్డీలు ఇచ్చుకొని తిరిగిండ్రు. కానీ చేసింది ఏమన్నా ఉందా?
చేసిందేమైనా ఉందా? ఏం లేదు. ఏం చేయడానికి కూడా ఆస్కారం లేదు. బీజేపీకి సపోర్ట్ చేస్తే బీజేపీ బ్రాహ్మణుల పార్టీ, అగ్రవర్ణాల పార్టీ అన్నారు. ఏ పార్టీలో పనిచేసిన వాళ్ళు అన్నారు? కాంగ్రెస్. ఆ జెండాల కొరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకండి. వృధా చేస్తే అంతిమంగా ఏమవుతుంది అని అంటే ఇవే పనులు అయితే అన్నీ అయిపోయిన తర్వాత అబ్బా నేను 2 ఏళ్ల క్రితమే ఎంఆర్పిఎస్ నుండి పోయింటి, దీంట్లో ఉంటే అయిపోవని ఒకరు, అరే నేను మొన్న మొన్ననే పోతిరా పోయి ఉండింటి ఈరోజు పెద్ద లీడర్లని ఒకరు మాట్లాడుకునేది ఉంటుంది. కనుక లేదు, రేపు ఈ భారతదేశాన్ని మార్చే శక్తి మనకే ఉంది. ఈ భారతదేశాన్ని మారుద్దాం, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పనిచేద్దాం, దానికి సిద్ధంగా ఉండండి. కొన్ని కొన్ని నెత్తిన పేర్లు అన్నీ ఇటుకెళ్ళి పేర్లను దువ్వాన పేర్ల దువ్వాన తెచ్చి దువ్వుదాం, తొందరలోనే ఆ పేర్లను కూడా కొరికేద్దాం, చంపేద్దాం. దయచేసి మందకృష్ణ మాదిగ ఢిల్లీ నుండి ఈ మధ్యకాలంలో వస్తున్నాడు. వచ్చినాడు ప్రతి ఒక్కరూ ఎయిర్పోర్టుకు రావాల్సిందిగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఆగస్టు 1 తారీఖు నాడు స్వాతంత్రం వచ్చింది. అందరి స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 15 తారీఖే. కానీ మనకు వచ్చింది మాత్రం సామాజికంగా, విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో మనం ముందుకు పోవడానికి స్వాతంత్రం వచ్చింది మాత్రం ఈ సంవత్సరం 2024 ఆగస్టు 1 తారీఖు నాడు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం తీసుకొచ్చింది మహానాయకుడు మన అన్న మందకృష్ణ మాదిగ గారు అనే విషయాన్ని నేను మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈ స్వాతంత్రం రావడానికి కారణం కృష్ణమాదిగ గారి యొక్క త్యాగం ఉన్నది, కృష్ణమాదిగ గారి యొక్క శ్రమ ఉన్నది, కృష్ణమాదిగ గారి యొక్క సుదీర్ఘమైనటువంటి ఆ పోరాటం ఉన్నది. ఆ పోరాట ఫలితమే ఈరోజు ఎస్సీలో ఉండబడే అందరికీ 59 కులాలకు సమన్యాయం జరిగిందంటే ఈరోజు మందకృష్ణ మాదిగ గారి చేసిన పోరాట ఫలితమేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంత ముందుకు తమ్ముడు శివ గారు మాట్లాడిండు, భవిష్యత్తులో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసే ప్రతి ఒక్కరు ఏదో రాజకీయ పార్టీలకు అనుబంధంగానే ఉన్నారు. కొంతమంది పోయిర్రు, పోయి మళ్ళీ పెద్ద మీద విమర్శ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ భవిష్యత్తులో మాత్రం రాబోయే రోజుల్లో అధికారం అది మందకృష్ణ మాదిగ ద్వారానే మనకు రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారం వారి ద్వారానే వస్తుంది. రాబోయే రోజుల్లో కృష్ణమాదిగ గారి నాయకత్వంలోనే మనం పనిచేద్దాం. వారి నాయకత్వంలోనే పని చేస్తూ మనమందరం రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మనమందరం కూడా పోటీ చేయాల్సిన అవసరం ఉన్నది. అది ఎంఎస్పీ తరపుని, మహాజన సోషలిస్ట్ పార్టీ తరపున, మహాజన సోషలిస్ట్ పార్టీని దాన్ని ఎస్టాబ్లిషన్ చేసి మనం ఆ పార్టీ తరపున నిలబడి ఆ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా నిలబడి మన పార్టీని మనం కాపాడుకుందాం. మన రక్షణగా ఉన్నటువంటి ఏదైతే నల్లకండు ఉందో, మన రక్షణ ఉన్నటువంటి ఏదైతే తెల్ల జెండా ఉందో ఆ జెండా కింద మనందరం పనిచేసి భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు పయనిద్దామని, అది కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వంలోనే అది వస్తుందని విశ్వాసం సంపూర్ణంగా నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని ఈ రోజు భవిష్యత్తులో కూడా మనం అందరం కూడా ఆ దిశగా పయనిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చాం మీకు అందరూ మరొకసారి సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
అభినందన సభకు సభాధ్యక్షత వచ్చినటువంటి రవిమాద గారికి, ఈ కార్యక్రమాన్ని జాతిని బతికించడానికి, జాతి పక్షాన నిలబడడానికి, మనం స్వార్థపరులైనా నేను స్వార్థపరును కాను అని నిరూపించుకోవడానికి ఒక ఉద్యోగ రీతిలో పనిచేసి ఇలా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ మాదిగ జాతి పక్షాన నిలబడ్డటువంటి తమ్ముడు ప్రసాద్ మాదిగ గారికి ప్రత్యేకంగా ఈ మండల తరఫున ఆయనకు అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో సుధి వెంకటేష్ మాదే గారు, విజయ్ కుమార్ మాదే గారు, బచ్చలకూర పరమేశ్ మాదే గారు, గూడ విజయ్ మాదే గారు, ఈ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి కోళ్ళ శివ మాదే గారు, దగ్గుల బాలరాజు మాదే గారు, కరాడ శ్రీను మాదే గారు, సత్యం మాదే గారు. అదేవిధంగా ఈ ఉద్యమంలో ఈ ప్రాంతంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమము నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు కరాడ శ్రీనన్న అధ్యక్షుడు, నాశేఖర్ మండలాధ్యక్షుడు, ఆ తర్వాత ఈ కమిటీలో సురేందర్ను, బాలరాజును నియోజకవర్గ కమిటీలో మరి వాళ్ళ భాగస్వాములు అయిన తర్వాత ఇక్కడ ఎమ్మార్పీఎస్ కమిటీని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన అదేవిధంగా నాకు మాదిగ విద్యార్థి దశలో క్రియాశీలకంగా నా వెంట ఉన్నటువంటి తమ్ముడు విష్ణు మాదిగ, ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకొని నడిపినటువంటి జగన్ రాజు మాదిగ గారికి, మరి ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి మాదిగ గారికి, అందరికీ ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమం వేస్తున్నాను. ఈ ఎమ్మార్పీఎస్ జిల్లా కమిటీ ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మాదిగ జాతిని మనం ఏ పార్టీలకు పోయినా ఆ పార్టీని బతికించుకోవడానికి ప్రయత్నం చేస్తా, కానీ తల్లిని మాత్రం మోసం చేస్తే తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దిన వాళ్ళైతాం. అది ఇప్పుడు మనం ఆ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంటది. ఆ పరిస్థితిలో మనం ఎక్కడ వెళ్ళినా మనం పరాయని ఇంటికి వెళ్తే ఆ పరాయణం దగ్గరనే ఉండాలి, కానీ జాతిని మోసం చేయకూడదు. మనం పార్టీలకు వెళ్ళినా ఆ పార్టీ పక్షాన ఉండాలి, కానీ జాతి పక్షాన లేకపోతే నీ మనగడకు నీవే మరి స్వస్తి పలకడానికి నీ ప్రయత్నం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక్కడ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితులు ఆ రోజు మరి అసెంబ్లీలో మరి ముట్టడి కార్యక్రమంలో సురేంద్ర మాదిగ, దామోదర్ మాదిగ వీళ్ళు కొంతమంది అమరులైనటువంటి వారి ఆ సందర్భంలో ఇక్కడ కూడా మరి తిమ్మాజిపేటలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యాలయం అంటిపెట్టి జైలుకు పోయినటువంటి వాళ్ళు వీళ్ళందరూ సురేందర్ మాదిగ, ఇక్కడ ఉన్నటువంటి బాలాజీ మాదిగ, దానం నాగేందర్, జగన్ రాజు గారు, ప్రదీప్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా నేను ఎమ్మార్పీఎస్ ఉద్యమం గురించి చెప్పను, కానీ ఇక్కడ మన ఎమ్మార్పీఎస్ మాదిగొల్లు ఉద్యమానికి నిజంగా కంకణం కట్టుకొని ఎంత ప్రయత్నం చేసిండ్రో ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని నిర్వీర్యం చేయడానికి ఒక కాంగ్రెస్ ఉన్నటువంటి టీడీపీ కానీ టీఆర్ఎస్ కానీ అంతా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితుల్లో నిజంగా కాంగ్రెస్ ధీటుగా ఎదుర్కోగలిగింది, టీఆర్ఎస్ ధీటుగా ఎదుర్కోగలిగింది. టీడీపీని ఒక ముగ్గు చెమటలు పెట్టి ముప్పు తిప్పలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు దిగి, ఆంగం జనార్దన్ రెడ్డి దిగి మాదిగోళ్ళ పక్షాన మాదిగ జాతి ఇంత గట్టిగా నిలబడ్డదని అప్పుడు మల్లయ్య గౌను మరి లక్ష్మమ్మ విషయంలో, పోతిరెడ్డిపల్లి విషయంలో కేసులు పెట్టినప్పుడు ఆ సందర్భంలో మాదిగ జాతి ఇక్కడ నిలబెట్టుకున్నది. ఆ పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మాదిగోళ్ళు అంటే భయం ఉన్నది. ఆ భయాన్ని మీ ద్వారా మరి పోనీయకండి, ఆ గౌరవాన్ని మీ ద్వారా పార్టీలు ఉన్న వాళ్ళ ద్వారా తీసేయకండి. ఆ ప్రయత్నంలో మీరు ఉండాలి. మీరు మీ పార్టీలో ఉంటూ జాతిని ఎదుగుదల కొరకు, జాతి భవిష్యత్తు కొరకు మీరు ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటది. ఇక్కడ నిజంగా ఎమ్మార్పీఎస్ ఒక కార్యకర్త లేకుండా మన జాతి నిలబడ్డదంటే మనమే వేరే పార్టీల ముందల మరి చాలా ఇన్సల్ట్ కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఏదేమైనా జాతి నిలబెట్టుకోవడానికి మీరు ప్రయాణం చేయాలి. నేను విద్యార్థి దశలో ఉండి నేను ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడిగా 8 సంవత్సరాలు ఉన్నా, రాష్ట్ర కమిటీలో ఉన్నా, నాకున్న అనుభవంలో ఇక్కడ సురేందర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జగన్ రాజు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ జగన్ రాజుకు, బాలరాజుకు, ప్రదీప్ గారు కానీ నేను నిలబడి ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళని కాదనకుండా ఈటే బాలకృష్ణ మాదిగను, సింగిరెడ్డి పరమేశం మాదిగను, బచ్చలకూర పరమేశ మాదిగను, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనల విషయంలో ఇక్కడ పుల్లగిరిలో కానీ, ఇక్కడ మారపల్లి కానీ, పోతిరెడ్డిపల్లి కానీ జరుగుతున్నటువంటి సంఘటనలో నిలబడి కలబడి బచ్చలకూర పరమేశ్వర మాదిగ గారు జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి సమయంలో మేము ఇక్కడ ఆత్మగౌరవం నిలబెట్టడానికి ప్రయత్నం చేసినాం. నేను దాదాపు తిమ్మాజిపేట మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలకు వీళ్లకు కనీసం ధైర్యం ఇవ్వడానికి మాదిగ జాతి ముందుకు వచ్చింది. ఆ జాతి గౌరవాన్ని మీరు ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ లో ఉన్నా, టీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో ఉన్నా కానీ జాతి గౌరవం నిలబెట్టడానికి మీరు ఒక మెట్టు దిగి జాతిని ముందుకు తీసుకుపోవాల్సిన సమయం ఆసన్నమైన తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
రాజకీయాల్లో పనిచేస్తారు, వీళ్ళు కాంగ్రెస్లో పనిచేస్తారు, టీఆర్ఎస్లో పనిచేస్తారు అది అని తిట్టుకుంటాం. కానీ మన ఉద్యమానికి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మనం ఉద్యమం నడుపుకోవడానికి సహకరించింది చాలామంది రాజకీయ నాయకులే. ఏ మీటింగ్ పెట్టుకున్నా కూడా మనం హైదరాబాద్ దాకా వెళ్ళాలంటే కొన్ని వేల రూపాయలతో కూడుకున్నటువంటి పరిస్థితి. అట్లే ఆర్థిక వనరులను అన్నింటినీ కూడా వివిధ రాజకీయ పార్టీలలో ఉండి మనకు సానుభూతి పరులు, మన ఉద్యమం న్యాయమని కోరుకొని మనకి ఎన్నో రకాలుగా ఎంతో మంది రాజకీయ నాయకులు వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళే మనకి ఎన్నో రకాలుగా మనకు సహకరించారు. వాళ్ళందరి ప్రోత్సాహాన్ని మనం మర్చిపోవడం అనేది మంచి మంచి పరిణామం కాదు. మనం అంతా కూడా కృతజ్ఞత చూపించాల్సినటువంటి అవసరం, ముందుగా వాళ్ళకే కృతజ్ఞత చెప్పాల్సినటువంటి అవసరం మనకుంది. ఎందుకంటే మనం ఎన్ని 30 సంవత్సరాలు సుదీర్ఘంగా ఉద్యమాన్ని నడిపించడం అంటే ఒక రాజకీయ పార్టీలకే సాధ్యం కావడం లేదు పార్టీలను నడపడం. మనం 30 సంవత్సరాలుగా ఉద్యమాన్ని నడుపుతున్నాం అంటే మన వెనకాల ఎంతో మంది రాజకీయ నాయకులు అగ్రవర్ణాలలో ఉండే వాళ్ళు కూడా మనకు ఎంతో మంది సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్కరికి మన పార్టీలు మనకు మన వర్గీకరణకు వ్యతిరేకం కావచ్చు, కానీ పార్టీలో ఉండేటటువంటి నాయకులు ఎంతో మంది ఎన్నో రకాలుగా మనకు ప్రోత్సహించి మన ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న సురేందరు, బాలరాజు, ప్రదీప్ నాయకత్వంలో అక్కడ ఆ దాడి జరిగిన అనంతరం వీళ్ళందరూ నేరుగా మా గ్రామానికి వచ్చారు. వాడాలకు వచ్చిన తర్వాత వీళ్ళందరికీ నేనే అక్కడ షెల్టర్ ఇచ్చి వీళ్ళందరినీ నేనే పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పినాం. ఆ రోజు పేట మండలంలో మాదిగ యువకులు ఎంఆర్పిఎస్ నాయకులు అంటే అసలు వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని మేమే ఆశ్చర్యపోయినాం. వాస్తవానికి మేమే డేర్ అనుకునేది, ఉద్యమాలు చేయడంలో మేము చాలా డేర్ అనుకునేది, కానీ వీళ్ళని చూస్తే మేమే పరిచయం అయినాం. అక్కడ వచ్చిన తర్వాత ఇది ఉద్యమం నడుస్తుంది, అసలు రోడ్డు మీదకి పోయి మేము ఒక బస్సు కాడ పెట్టొస్తాం ఆగండి అంటారు నన్ను. అరే నీ అమ్మ ఈ లేనిపోని పరిస్థితి నీకే నా మీద కేసు అంటే వద్దు అని చెప్పేసి భయపడి నేనే డేర్ చేసుకొని నేనే ఊపుతాను వద్దు వద్దు అని వాళ్ళు ఇలా ప్రత్యక్షంగా చూడగలుగుతున్నారు అంటే చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత మంది వచ్చి సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అట్లాగే వాస్తవానికి ఇప్పుడున్న నాయకత్వం కాస్త కూస్తో పూట మంచిగా తింటున్నారు, కానీ మనం పరమేశ్ అన్న అంటే మధ్యాహ్నం అన్నం కొన్ని సందర్భాల్లో దొరకకపోయేది. అంత కష్టపడుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ తినడానికే కష్టపడి ఉద్యమాన్ని నడిపించిన సందర్భాలు ఆ రోజు. ఆ రోజులను తలుచుకుంటే ఈ రోజు వర్గీకరణ జరిగిన సందర్భంలో ఆ కష్టాలను తలుచుకుంటే ఈ రోజు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత బాగా మేము కమిట్మెంట్ గా ఇంత బాగా ఉద్యమాలు చేసినామని అంటే నిస్వార్థంగా ఎక్కడ కూడా ఒకరి మీద ఇప్పుడు ఇంకా మన దాంట్లో కొంత మనస్పర్ధలు ఏర్పడి ఒకరిని ఒకరిని దూషించుకొని ఒకరిని ఒకరిని ఒక మాట అనుకునే పరిస్థితి ఉంది. కానీ అప్పుడైతే ఒక కమిట్మెంట్తో, ఒకరంటే ఒకరు గౌరవంతో, ఒకరి పట్ల ఒకరి గౌరవం, ప్రేమ, మర్యాదలతో ఉద్యమాలు నడిపించుకున్నాం. తినకపోయినా ఒక పూటకు అన్నం దొరికిందంటే ఆ అన్నాన్ని అందరం పంచుకొని తినేటోళ్ళం. ఎవరన్నా ఒక 100 రూపాయలు ఇచ్చారంటే ఆ 100 రూపాయలను మిస్యూజ్ కాకుండా అందరం దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని తినడానికి ఖర్చులకు అవన్నీ చేసేటోళ్ళం. మేము చాలా అప్పట్లో వాస్తవానికి ఇప్పుడు శ్రీనివాస్ బహదూర్ అన్న చెప్పిండు, ఎప్పుడు ఇదే వీళ్ళు ధ్యాస అని. అంటే నిజంగా కూడా మేము ఎవరన్నా రాజకీయ పార్టీ మీటింగ్లు పెట్టుకుంటే అందులో పోయి మేము కరపత్రాలు పంచుతాం. అరే నాయన ఇంట్లో కూడా నాన్న నాయన మీ పని ఏమో మా మీటింగ్ కూడా పెట్టుకొని రా అని చెప్పి అనుకుంటారు. చాలా మంది మమ్మల్ని అవమానంగా చూస్తారు. ఇది ఏముంటున్నారు భయ్, మీరు ఎప్పుడు ఇంట్లో పని చేసుకుంటా ఏమొస్తుంది, ఏమైనా చదువుకుంటేమా, ఏదైనా ఉద్యోగం చేసుకుంటేవా, ఏదైనా పని చేసుకొని బతికితేవా ఏంది అని చెప్పేసి ఎంతో మంది అవమానించి సందర్భాలు కూడా ఎన్నో కోతలు ఉంటాయి. అట్లాంటి అవమానాలను అధిగమించి పోలీస్ కేసులను, నిర్బంధాలను, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉద్యమాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు నడిపించుకుంటా వస్తున్నారు. కాకపోతే కొంతమంది ఆర్థిక సమస్యలతోనో, కుటుంబ సమస్యలతోనో ఏదో ఒక రకంగా కొంతమంది వెనుకకు జరగవచ్చు, కొంతమంది ముందుకు రావచ్చు. అంతేగాని ఎవరిని కూడా ఈ ఉద్యమంలో తక్కువగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు
జై మాదిగా, జై మాదిగా, జై భీమ్, జై భీమ్.